ఏసీబీ కోర్టు జడ్జి ఎదుట రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. లిక్కర్ కేసులో ఈయన్ని ఆల్రెడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిన విషయమే. ఇప్పుడు ఈయన్ని ఈయన ఎవరి అనుకూలంగా వాగ్మూలం ఇవ్వలేదని ఇతన్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఈయన జడ్జి ఎదుట నేను ఆవేదన చే ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉంది. మాజీ సిఎస్, మాజీ ఫారెస్ట్ కన్వెన్స్టర్ నా నా బినామీలని రాస్తున్నారు టీ ఈ పచ్చపత్రికలు రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి అని వెల్లడించారు జడ్జి దగ్గర. నేను విలాసవంతమైన కార్లు జీవితం గడుపుతున్నట్లు కథనాలు, నేను నా లైఫ్లో కొన్న ఒకే ఒక్క కా ఒకే ఒక్క కారు ఉంది నాకు, నా భార్యకు ఒకటి, మేము విలాసవంతమైన కార్లు అవి కార్లు కూడా కాదు. గత ఇరవై సంవత్సరా ఇరవై రోజులుగా గత ఇరవై రోజులుగా పత్రికల్లో వార్తలు చూస్తే మేము చా చాలా బాధేస్తుంది. మేము ఛార్జ్ షీట్ చదవాల్సిన అవసరం కూడా లేదు, అన్ని పత్రికలే రాసేస్తున్నాయి ముందుగానే అంటూ కూడా ధనంజయ రెడ్డి జడ్జి ఎదుట బాధపడినట్లు తెలుస్తుంది, ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఛార్జ్ షీట్లో ప్రతి పేరా గురించి పత్రికల్లో రాశారు, ఇది ఖచ్చితంగా ఫ్యాబ్రికేటెడ్ కేసు అంటూ కూడా జడ్జి ఎదుట ధనుంజయ రెడ్డి చెప్పినట్లు తెలుస్తుంది. మా కుటుంబాలు ఇలా ఇబ్బంది పడుతున్నాయి, వీళ్ళు ఇలా వేధిస్తున్నారు, పచ్చ మీడియా వీళ్ళంతా ఒక విధంగా మాపై వ్యక్తిత్వ హననం హననం చేస్తున్నారు, సిట్ అధికారులే లీకులు ఇచ్చి వార్తలు రాయిస్తున్నారు అంటూ కూడా జడ్జి జడ్జి ఎదుట రాబోయారు. మేమున్న జడ్జి జైల్లో ఉన్న మేమున్న వీటిని ఫోటోలు కూడా తీస్తున్నారు, పైనుంచి వీడియోలు కూడా తీసి ఫోటోలు తీసి ఇస్తున్నారు అంటూ కూడా జడ్జి ఎదుట మరి మరి దీనికి ఎందుకంటే తన ఆవేదన వ్యక్తం చేశారు. వేధిస్తున్నారు మమ్మల్ని, మా కుటుంబం పరువు తీస్తున్నారు. ఛార్జ్ షీట్లు రాకముందు అంటే పోలీసులు ముందే ఇంకా మీడియా పేపర్లో వచ్చిన ప్రతి లైన్ ముందే పేపర్లో లీక్ చేస్తున్నారు అన్నీ కూడా. మేమేమి చెప్పకపోయినా మేమేదో పెద్ద ద్రోహం చేసినట్టు, అన్యాయం చేసినట్లు ఇంకా తేలక ముందే మీడియాలో మా పరువు తీస్తున్నారు, మీడియాలోను పేపర్లో అంటూ కూడా ఆవేదన జడ్జి ఎదుట ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది.